నీకేంది?
ఏం అవసరం లేదు చెప్పాల్సి ఓని అన్న చెప్పా.
వాళ్ళతో తిరగద్దా? నేను వాళ్ళతో తిరగద్దా?
ఏం నేను అన్నాను అరే మాకు టైం స్పెండ్ చేయంటున్నా నేను, తిరిగి అవుతాను అంటలేము.
వాళ్ళతో తిరగద్దా? ఏం టైం స్పెండ్ చేయలే?
ఓన్తోనే ఎక్కువ ఉంటాడు, ఓరితోనే ఎక్కువ ఉంటాడు, బర్త్డే రోజు ఎవరితోనే ఎక్కువ ఉంటాడు
ఏ టైం స్పెండ్ చేయలే? ఏ టైం స్పెండ్ చేయలే?
మరి అది మా తప్ప, అది మా తప్ప కాదు.
చెప్పన్నా. బర్త్డే రోజు ఎవరితో ఉన్నాడు? ఏ జరగానా నువ్వు ఫోన్లే లేపో మా చక్కగా.
అరే అది మా తప్ప, అది మా తప్ప ఏమన్నా?
నువ్వు వీడియోలో ఎందుకు చెప్పినావురా? నాకు వచ్చి డైరెక్ట్ అన్నా నువ్వు రేపటి నుంచి కలవకు రాక నాకు ఒక మాట చెప్పేసి అయిపోతుంది.
అన్న నేను అట్లా చెప్పలేను, నాకు మీతో అంత బాగుండలేదు, నేను ఆయనకి చెప్పుకోగలుగుతా. నాకు ఆయనతో బాగుంది, నేను ఆయనకి
అరే
అవురా భయ్,
చెప్పుకుంటా.
అరే అరే ఒక మాట
డైరెక్ట్ చెప్పు మాతోని.
మీతో చెప్పలేను.
ఇగో ఇగో, ఆయన పొద్దున ఆఫీస్కి పోతాడు, సాయంత్రం వస్తాడు. వాళ్ళతో సాయంత్రం పూట కూడా తిరగద్దా నేను?
నాతో పొద్దున కూడా తిరగవు కదా నువ్వు, పొద్దున కూడా తిరగదు ఎవరు నాకు.
పొద్దున నేను తిరగదా? నువ్వు లేచేది ఎప్పుడు రా బాబు? నువ్వు ఎప్పుడు లేస్తావు?
సరే అన్న, ఈ మధ్య ఫోన్లు చేస్తున్నావు నాకు, ఇంతకు ముందుకు అయితే చేస్తున్నానా, నేనే చేస్తున్నా.
అర్థమైందా? ఓవర్ పబ్లకు తిరుగుతురు, ఓవర్ ఏడా తిరుగుతురు మీకు తెలియాలి అది, అర్థమైందా?
అవును, నువ్వు తిరుగుతలేవు అన్న
నువ్వు
అరే కట్టప్ప
పబ్బులకి.
మాట్లాడుతున్నాడన్నా.
సరే కరెక్టా?
నువ్వు గుసగుస
ఓనే అన్న, నువ్వు అందరు
సరే అన్న.
డైరెక్ట్, అర్థమైందా?
ముంగట నిజాలు చేదుగానే ఉంటాయి, ఇట్లనే ఉంటాయి.
చేదుగా ఉంటాయి.
నువ్వు ఇట్లనే
అవును మరి వాళ్ళు వచ్చినాకనే మళ్ళీ పబ్బులు గిబ్బులు అలవాటైనాయి నీకు.
నీతో మాట్లాడుతున్నావు, అన్నతో మాట్లాడుతున్నావు, అన్నతో మాట్లాడుకో.
అరే ఆయన మన చిన్న పిల్లగాడా, ఆయనకు నచ్చితే వస్తాడు, ఆయనకు లేదా ఓన్గా ఆయన.
అరే అవునన్నా, అది నిజమే. మీరు వచ్చినాకనే, మీ ఇద్దరు వచ్చినాకనే మళ్ళీ పబ్బులు మందు కింద అలవాటైనాయి.
మందా
అవురా భయ్, ఆయనకు ఓన్గా తిరగాల్సిన
అవును అవును, ఆయన పోనీ అన్న, జాండీస్ పెట్టుకొని కూడా తాగుతుండే ఆయన ఈ మధ్య.
అన్న బంద్ చేసి 6 నెలలకి ఎక్కువ అయిపోయింది. నువ్వు మళ్ళీ నీకు తెలియదా? అది జర చెప్పన్నా, అని తెలియదు. ఇవే ఉంటాయి, తెలియకుండా మాట్లాడితే గిట్లా ఉంటాయి.
మళ్ళా తెలియకుండా ఆయనకి ఏముందో తెలుసా మీకు?
తెలియదు తెలిసేటట్టు
మేము పబ్.
ఆయనకి ఏముందో తెలుసా మీకు?
చెప్పన్నా జర ఆయనకి, పోరానికి తెలిసేటట్టు చెప్పన్నా జర.
సరే
మేము చెప్పాం
ఏం ప్రాబ్లం ఉందన్న తెలుసా నీకు?
అరే ఇంత మాట్లాడుతున్నావు, రెండు సార్లు పబ్బు పోయినాము, మిగతా టైం మొత్తం ఎడికి పోతున్నాము, దేనికి పోతున్నాము, ఎందుకు తిరుగుతున్నాము తెలుసా?
ఎన్ని పనుల మీద తిరుగుతున్నావు మాకు తెలుసు, నీకేం తెలుసురా?
ఎందుకు పోతారు పబ్బుకి?
పబ్బుకు ఒకసారి రెండు సార్లు ఎవడైనా పోతాడు రా భయ్, మిగతా పనులు మొత్తం బిజినెస్ మీద తిరుగుతున్నాం మేము.
ఎందుకు? నీకంటే పెళ్లి కాలే అన్న, నీకంటే పెళ్లి కాలే.
పుండు మీద కారం చల్లినట్టుగా ఇమ్రాన్ అన్నను ఆల్రెడీ బబ్బు ఎంత సతాయిస్తున్నాడో తెలుసు కదా. మళ్ళీ దాని మీద విజయ్ అన్న శ్యామన్న కూడా వెళ్లిపోతామని చెప్పారు. అలాంటి సిచ్యువేషన్ లో ఇమ్రాన్ అన్న పరిస్థితి ఏంటో ఒక్కసారి ఊహించుకోవచ్చు. అయితే ఇప్పుడు పుండు మీద కారం చల్లినట్టు వాళ్ళంతా ఒక్కటై ఇమ్రాన్ అన్న మీద ప్రాంక్ చేశారు. పాపం ఇమ్రాన్ అన్నకేం తెలుసు, వీడియో మొత్తం ఆయన ఎక్స్ప్రెషన్స్ చూడాలి. అటు బబ్బు కట్టప్పకు చెప్పలేక, ఇటు విజయ్ అన్న శ్యామన్నకు చెప్పలేక మధ్యలో నానా ఇబ్బంది పడ్డాడు. పాపం తనకేం తెలుసు తన మీద ప్రాంక్ అవుతుందని. నిజంగా హర్షాబాయి ప్రాంక్ చేశారు బానే ఉంది, కానీ ఈ పరిస్థితుల్లో చేయడం నెక్స్ట్ లెవెల్ అనుకోవాలి. అందరిలో కట్టప్ప యాక్టింగ్ మాత్రం అదరగొట్టాడు భయ్యా. కానీ ప్రతిసారి దెబ్బలు తిన్నట్టే ఈసారి కూడా మళ్ళీ దెబ్బలు తిన్నాడు. కానీ తన 100% ఎఫర్ట్స్ పెట్టాడు వీడియో కోసం. ఈ వీడియోలో విజయన్న గురించి స్పెషల్ గా చెప్పుకోవాలి. కట్టప్ప ఎలాగైతే ప్రాణం పెట్టి చేస్తాడో విజయన్న కూడా ఆపోనెంట్ గా తన పర్ఫార్మెన్స్ అదరగొట్టాడు. మొత్తానికి ప్రాంక్ మాత్రం అదిరిపోయింది. మధ్యలో ఇమ్రాన్ అన్నను బక్రా చేసి పడేశారు. పాపం ఆఖర్లో ఇమ్రాన్ అన్న ఫేస్ చూడాలి, నవ్వాలా కోపడాలా బాధపడాలా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఉండే. ఫుల్ ఎంటర్టైన్మెంట్ వీడియో, పూర్తి వీడియో పరేషాన్ బాయ్స్ ఛానల్లో ఉంది, చూడండి. అలాగే ఈ వీడియోలో ఎవరి పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్ ఉందో కామెంట్ చేయండి.